Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624.
హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. సో మనకి తెలుసు కదండి, ఆగస్టు 15 నుంచి అయితే మహిళలందరూ కూడా సంతోషపడేటటువంటి ఒక గొప్ప విషయం అనేది ఈరోజు ప్రారంభం కానుంది. అది కూడా కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి చేతి మీదుగా అయితే ఈరోజు మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం అనేది ఈ రోజు నుంచి అయితే అమలులో రానుందనమాట. సో ఇప్పుడైతే మనం బస్సు దగ్గరికి అయితే వచ్చేసామండి. సో బస్సులో కూడా ఎక్కి అసలు మహిళలందరూ కూడా ఏమనుకుంటున్నారు ఏంటన్న వివరాలన్నీ కూడా ఈరోజు మన CMD news తరపున అయితే ప్రజలందరికీ కోసం, CMD news వీక్షకులకి ప్రేక్షకులందరికీ కోసం ఈరోజు మనమైతే తెలియజేయబోతూ ఉన్నాము. సో వెళ్తున్నాం అనమాట, బస్సులోకి వెళ్తూ ఉన్నాము. సో అందరిని అడిగి కూడా వాళ్ళ ఒపీనియన్ అనేది ఏ విధంగా ఉంది ఏంటి అనేది తెలుసుకుందాం. అమ్మ నమస్తే అమ్మ, మీ పేరు?
ప్రభావతి.
ఈ రోజు నుంచి మహిళలందరికీ కూడా ఉచిత బస్సు అనేది అమలులోకి రానుంది, మీకు ఏ విధంగా అనిపిస్తుందమ్మా?
బాగానే ఉంది.
బాగానే ఉంది. సో మీ ఫ్యామిలీలో మొత్తం ఎంతమంది మహిళలు ఉంటారు?
మా ఫ్యామిలీలో నేను ఒక్కదాన్నే ఉండా ఈడ.
ఇక్కడ కాదమ్మా, మామూలుగా అంటే మనం ఎక్కడికి వెళ్ళాలంటే, ఎక్కడికైనా టూర్కి వెళ్ళాలన్నా లేకపోతే ఎక్కడికైనా పెళ్ళిళ్ళకి వెళ్ళాలన్నా అందరం కలిసి వస్తుంటాం కదా, అప్పుడు మహిళలందరికీ కూడా ఉచితం. అప్పుడు మీ ఫీలింగ్ అనేది ఏ విధంగా ఉంటుంది?
బాగానే ఉంది.
బాగానే ఉంది. అమ్మా మీ పేరేంటమ్మా?
నా పేరు షర్మిల.
ఈ రోజు నుంచి కూడా అందరికీ కూడా స్టార్ట్ చేస్తున్నారు కదా ఉచితంగా ఫ్రీ బస్సు, సో మీకు ఏ విధంగా అనిపిస్తుందమ్మా?
బాగుంది.
సో మనకి మహిళలందరికీ కూడా ఒక రూపాయి దాచిపెట్టుకోవడమే ఇష్టం కదా, అట్లాంటి రూపాయలు ఎన్నో దాచిపెట్టుకుంటా అనమాట ఈ రోజు నుంచి. సో మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
బాగానే అనిపిస్తుంది.
బాగానే అనిపిస్తుంది. అక్క నీ పేరేంటి?
కీర్తి.
ఎక్కడికి వెళ్తున్నారు అక్క?
ఉలవపాడు.
సో ఈ రోజు నుంచి అయితే ఉచిత ఫ్రీ బస్ అమల్లోకి రానుంది కదా, మీ యొక్క ఒపీనియన్ అనేది ఏ విధంగా ఉంది గవర్నమెంట్ మీద?
ఫ్రీ బసెస్ అంటే ఓకే.
ఓకే.
అన్ని బసెస్‌కి లేదు కదా! జస్ట్ పల్లె వెలుగు వీటికి ఒకటే ఉంది.
పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సులన్నిటికీ కూడా ఈ ఫ్రీ ఉచిత బస్సు అనేది ఉంటుంది. ఓన్లీ నాన్ స్టాప్ కి మాత్రమే ఉండదు అనమాట. నాన్ స్టాప్ అంటే ఎక్కడ ఆగకుండా వెళ్తూ ఉంటాయి కదా, దాంట్లో మాత్రమే ఉండదు. మిగిలిన అన్ని బస్సుల్లో ఉంటాయి. కావలి నుంచి మొత్తం 46 బస్సులు ప్రతి ఊర్లకి వెళ్తూ ఉంటాయి. ప్రతి బస్సులో కూడా ఉచితంగా మహిళలందరూ ప్రయాణించవచ్చు. సో ఇప్పుడు మీ యొక్క ఫీలింగ్ అనేది ఏ విధంగా ఉందో చెప్పండి.
ఓకే.
ఓకే, మంచిది.
ఆ! మంచిదే. ఆ!
ఓకే మేడం, మీ పేరేంటి?
గోవిందమ్మ.
ఈ రోజు ఎమ్మెల్యే ఈ రోజు కావలి ఎమ్మెల్యేతో ప్రయాణించడం, అది బస్సులో మొదటిసారి ఉచిత బస్సులో ప్రయాణించడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
బాగా ఆనందంగా ఉంది.
బాగా.
పిల్లల కాడికి వెళ్ళాలన్నా ఏదైనా పెద్దవాళ్ళం కొంచెం ఎలా పోవాలన్నా దేనికన్నా ఛార్జీలు ఇవన్నీ మామూలుగా ఉంటాయనుకో, ఇది సరదాగా ఉంటుంది కదా పోయేదానికి, అందరికి ఇంట్లో ఫ్యామిలీ అందరు పోయేయడం మంచిగా ఉంది.
ఓకే. సో టూర్స్ కి ఎలా వెళ్తారా ఇంకా ఈ ఉచిత బస్సుల్లో?
వెళ్తాం వెళ్తాం.
వెళ్తారు. సో ఇంకా పండగే పండగ అనమాట.
పండగే పండగ, పెద్దోళ్ళ ముసలోళ్ళు కూడా తీసుకొని వెళ్ళాలి, ఎక్కడికైనా తీసుకెళ్ళాలన్నా ఉపయోగిస్తుంది కాబట్టి దగ్గుబాటి కృష్ణారెడ్డి కావలికి బాగా మంచి పనులు చేస్తున్నాడు, అందరికి ఆనందంగా ఉంది.
అవును. ఓకే.
మన ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారు ఈ పథకం అమలు చేశాడు కాబట్టి అందరూ హ్యాపీ అయిపోయారు. చేయలేడు అన్నాడు, చేసి చూపించాడు. కొంచెం లేట్ అయిందంటే దానికే ఏదేదో చెప్పారు, కానీ పథకాలన్నీ నిరూపిస్తున్నాడు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసేస్తున్నాడు.
ఓకే.
లేట్ అయినా లేటెస్ట్గా చేస్తున్నాడు.
ఓకే. సో మనం ఇంకా కొంతమందిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే.
నమస్తే మా.
మేడం చాలా సంతోషంగా కనిపిస్తూ ఉన్నారు.
అవునండి, చాలా సంతోషంగా ఉంది. ఇది ఎన్నో సంవత్సరాల తర్వాత మహిళలకంటూ ఉచిత ప్రయాణం అని స్త్రీశక్తి పథకం కింద ప్రభుత్వం మా కోసం, కేవలం మహిళల కోసం, బస్సుల్లో ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు, కానీ వాళ్ళ కోసము ఈ ఉచిత బస్సు ప్రయాణం పెట్టినందుకు చంద్రబాబు నాయుడు గారికి మేమెంతో ధన్యవాదాలు తెలియజెప్పుకుంటున్నాం.
ఓకే. సో మహిళలందరికీ కావలి నుంచి దాదాపు 46 బస్సులు కూడా అన్ని ఊర్లకు వెళ్ళడం జరుగుతుంది. సో దీన్ని మీరు ఏ విధంగా చూస్తారంటారు?
మేమందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాము. 40 కంటే ఇంకా ఎక్కువ బస్సులు తిరగాలని మేము కూడా కోరుకుంటున్నాం.
ఓకే. సో మహిళలందరూ కూడా ఎంతో మంది ఎంతో సంతోషంగా ఉన్నారు. ఒక పెద్ద పండగలాగే ఉంది మహిళలందరికీ కూడా ఈ విధంగా పథకాలు ప్రవేశపెట్టడం మహిళలందరి కోసం. సో దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
పండగ అంటారా, ఇంకా ఘనమైన పండగ అసలు మాకందరికీ కూడా మహిళలకి ఇది మొట్టమొదట మా కుటుంబాలలో ప్రతి ఒక్క మహిళకి ఎంతో సంతోషంగా చేసుకోవాల్సిన పండగ. పండగ అని చెప్పడం కూడా తక్కువే.
సో ఏ విధమైన పండగ అంటారు? అసలు మహిళలు దీన్ని ఏ విధంగా యూస్ చేసుకోవచ్చు అంటారు?
ఇది మహిళలందరూ కూడా వాళ్ళ వ్యాపార నిమిత్తముగా ఎంతో మంది ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళు ఇక్కడి నుంచి పల్లెటూరుకు వెళ్తున్నారు. వాళ్ళ కోసము ఇది చాలా ఉపయోగపడుతుందని మేము కోరుకుంటున్నాం.
వచ్చి ఏదో ఒకటి అమ్ముకొని సాయంత్రానికి ఎంతో కొంత కొంత అమౌంట్ ఇంటికి తీసుకెళ్లే మహిళలు ఎంతో మంది ఉన్నారు. కష్టపడి వర్క్ చేసే వాళ్ళు ఎంతో మంది మహిళలు ఉన్నారు. వాళ్ళ ఫ్యామిలీని చూసుకోవడానికి ఎంతో కష్టపడుతూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఈ పథకం అనేది ఎంతో చేయూతనిస్తుందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి మహిళా నాయకులందరూ కూడా ఒక ముక్త కంఠంతో అయితే చెప్తున్న సందర్భాలు అనేవి మనం చూస్తూ ఉన్నాం. సో మేడం నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
సో ఈరోజు ఉచితంగా స్త్రీ శక్తి అనే ఒక పథకంతో మహిళలందరికీ కూడా ఉచిత ఫ్రీ బస్ అనేది అమల్లోకి రావడం జరిగింది. మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. చెప్పలేనంత ఆనందంగా ఉంది. స్త్రీ శక్తి అనే పథకాన్ని మా స్త్రీ శక్తిని గుర్తించి ఈ పథకం పేరు కూడా అదే పెట్టినట్టున్నారు. స్త్రీలకు మాత్రం ఆర్థికంగా చాలా సహాయం చేస్తుంది ప్రభుత్వం. తల్లికి వందనం కానివ్వండి, ఈ ఫ్రీ బస్ కానివ్వండి, ఫ్రీ గ్యాస్ కానివ్వండి, మేము కూడా ఆర్థికంగా వెనకబడకుండా మా వంతు మేము సంపాదించుకుని ఒక రూపాయి వెనకేసుకోవడానికి మా చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాలు ఏర్పాటు చేసి మాకు చాలా తోడుగా ఉన్నారు. చాలా హ్యాపీగా ఉందండి.
అది సో నేను మీకు దగ్గరగా తీసుకొచ్చి చూపిస్తాను. సో చూడండి, ఇక్కడైతే స్త్రీ శక్తి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ తరపు నుంచి స్త్రీ శక్తి పథకం కింద కావలి నుంచి TMLPT అంటే ఏంటి మేడం?
తుమ్మలపెంట.
తుమ్మలపెంట. కావలి నుంచి తుమ్మలపెంట వరకు కూడా ఈ ఉచిత ఫ్రీ బస్సుకు సంబంధించి టికెట్ అయితే కొట్టారనమాట. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మొత్తం టికెట్ ధర వచ్చేసి 20 రూపాయలు, ప్రభుత్వ రాయితీ 20 రూపాయలు, చెల్లించవలసింది 0. ఎంత? 0. కాబట్టి ఇది ఉచిత ఫ్రీగా అంటే మహిళలందరూ కూడా ఫ్రీగా ప్రయాణం చేయడానికి ఈ విధంగా అయితే గుర్తించడం జరిగింది ఒక మహిళని. సో ఈ విధంగా ప్రతి అంటే ఏ ఊరికి వెళ్తారో ఆ ఊరు నుంచి ఎక్కడి నుంచి ఎంత దూరం అనేది ఒక అమౌంట్ ఉంటుంది కదా, ఆ అమౌంట్కి సంబంధించి మొత్తం కూడా గవర్నమెంటే భరిస్తుంది అనమాట. ఏ మహిళ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఎక్కినా ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ తిరిగినా కూడా అక్కడ మొత్తం సంబంధించి అంతా కూడా గవర్నమెంటే చూసుకుంటూ ఉంటుంది. సో కండక్టర్ మేడం అయితే మనతోనే ఉన్నారనమాట. మేడం చెప్పండి, మహిళలందరికీ కూడా ఒక పెద్ద వరం అనే చెప్పుకోవాలి. సో మీరు కూడా ఒక మహిళగా మీ యొక్క ఆనందాన్ని మహిళలందరి కోసం, అంటే చిన్నప్పటి నుంచి మనకి చిన్న క్యూరియాసిటీ అంటే మహిళలందరికీ మన తరపున ఏదో ఒక సహాయం చేయాలి. ఇప్పుడు మీ చేతుల మీద కానీ అందరికీ ఉచితంగా ఇస్తూ ఉన్నారు. సో మీ యొక్క ఆనందం అనేది ఏ విధంగా?
చాలా హ్యాపీగానే ఉందమ్మా. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇలాంటి ఆ ఉచిత ప్రయాణం ఇవ్వడం చాలా గొప్ప విషయము. మనకి లేడీస్కి వరమనే చెప్పాలి. వాళ్ళు వెళ్తున్నప్పుడు టికెట్కి డబ్బులు పెడుతున్నాం అని చాలా బాధగా ఫీల్ అవుతారు. ఇప్పుడు అది లేదు, వాళ్ళు హ్యాపీగా ఉంటారు.
సో మనం ఇంకా చాలా మందిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేయాలి కాబట్టి నేను ప్రస్తుతానికైతే బస్సు దిగేస్తున్నాను అనమాట. మనం ఇంకో బస్సు ఎక్కే ప్రయత్నం చేద్దాం. సో మహిళా అధ్యక్షురాలు షబ్బు మేడం అయితే ఇప్పుడు మనతో ఉన్నారనమాట. సో మహిళలందరికీ సంబంధించి ఈ రోజు ఉచిత బస్సు ప్రయాణం అనేది అమల్లోకి రానుంది కాబట్టి ఈ రోజు మహిళలందరూ మనతో ఉన్నారు. అదేవిధంగా మహిళా అధ్యక్షురాలే మనతో ఉందన్నమాట ఈరోజు. సో మేడం అడిగి అసలు ఏంటి సంగతి, ఎలాగ ఉంటుంది ఏంటి అన్న వివరాలన్నీ కూడా ఈ రోజు మనం అడిగి తెలుసుకుందాం అంటే, మేడం చెప్పండి, ఈ రోజున మహిళలందరికీ కూడా ఒక పెద్ద పండుగ అని చెప్పి మనం చెప్పుకోవచ్చు అనమాట. సో మీ యొక్క అభిప్రాయం అనేది ఏ విధంగా వ్యక్తపరుస్తారు ఈ మహిళలందరికీ ఉచిత బస్సు మీద?
చాలా సంతోషంగా ఉందమ్మా. మా గవర్నమెంట్ వచ్చే మా చంద్రబాబు నాయుడు సార్ చెప్పినట్టు మాకు ఈ శ్రీ మహిళ శక్తి అని మాకు ఈ పథకానికి ఇచ్చి చాలా అందరు మహిళలందరూ దాన్ని ఉపయోగించుకుంటారమ్మా.
మేడం మీరు చెప్పండి, మీ యొక్క ఒపీనియన్ ఏంటంటారు?
ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము సీఎం చంద్రబాబు నాయుడు గారికి. ముఖ్యంగా సూపర్ 6 పథకాలలో ఇంకొక పథకం మొదలవబోతుంది కొద్ది క్షణాలలో. మహిళలందరూ పెద్దగా అసలు ఎంత హ్యాపీగా ఉన్నారంటే చెప్పలేము, అంత హ్యాపీగా ఉన్నారు.
మాట వెంకట కృష్ణారెడ్డి ఈ రోజు మహిళలందరికీ కూడా ఈ ఉచిత ఫ్రీ బస్సు అనేది ఈ రోజు నుంచే అమలులోకి తేవడం జరిగింది. సో రేపటి నుంచి అయితే మహిళలందరూ కూడా ఉచితంగా పల్లె వెలుగు బస్సుల్లో, అదేవిధంగా ఎక్స్ప్రెస్ బస్సుల్లో అయితే ఎంత దూరమైనా వెళ్ళొచ్చు ఏపీలో. సో మహిళలందరూ కూడా ఎంతో ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. కెమెరామ్యాన్ సూర్యతోటి కామాక్షి, పల్లె వెలుగు బస్సులో నుంచి.